గారు ఆల్రెడీ ఆయన మనిషిలో నైన్ ఇయర్స్ ఉంది కాంగ్రెస్ గారు మీద ఆయన రాసిన అదే ఇప్పుడు చాలా చేయాలని ఉంది మాకు కూడా అదే ఉద్దేశం ఆయన అడుగుల్లో గీద కుటుంబంలో జన్మించారు రైతు కుటుంబంలో దాని నుంచి చాలా పైకి వచ్చింది ఆయన కష్టపడి పైకి వచ్చింది మాకు మాకు కూడా అదే నేర్పం మనం కష్టపడి పైకి వచ్చాము అని చెప్పేవాళ్ళు ఏ శాఖ చేసినా అన్నింటిలో డెవలప్మెంట్ బాగుంది రావడం అనేది బాధగా ఉంది సంతోషం కూడా ఉంది ఈరోజు స్వర్గీయ మాజీ మంత్రి ఈ జిల్లాకి రాజకీయాలు నేర్పిన వ్యక్తి ఈ జిల్లాల ప్రజలందరూ కరెంటు మంత్రిగా పిలువే రాజారాం గారి యొక్క వంద సంవత్సరాల జయంతి శత జయంతి సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులతో పాటు ఇక్కడ ఉన్న అందరికీ వారికి అర్పించి వారిని స్మరించుకోవడం జరిగింది నిజంగా చాలా సంతోషం వంద సంవత్సరాల తర్వాత కూడా గారి ఆశయాల కోసం మేము ఇంతమంది వారి ఆశయ సాధనకు పనిచేసేందుకు మేము ముంగట్టున్నాం ఎందుకంటే వారు ఏదైతే ఆశయించినో అడుగు బలహీన వర్గాలకు నిమ్న స్థాయి ప్రజలకు ఏదైతే చేయాలని ఉన్నదో దాన్ని మేము ఆ పొరవడిగా ముంగడు తీసుకుపోతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ వారి ఆశీస్సులు వారి ప్రేమ మా పైన ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి మళ్ళొక్కసారి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా వారు ఇక్కడ కావడం కూడా సంతోషంగా ఈ ఆర్మూర్ పట్టణంలో నడిబొడ్డిన వారి విగ్రహానికి పూలమ్మాలు వేసి వారిని స్మరించుకోవడం జరిగింది స్వర్గీయ రాజారాం గారి వందవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలు వేసి స్మరించుకోవడం జరిగింది ఆయన ఒక అర్గుల్ గ్రామంలో మామూలు వ్యవసాయ కుటుంబంలో జన్మించి ఎమ్మెల్యేగా ఇరవై ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మినిస్టర్లుగా సీఎం స్థాయి వరకు ఎదిగిన అంటే ఆయన కృషి చాలా గొప్ప ఇది రాజకీయాలు ఆయన బీసీ నాయకుడుగా బడుగు బలహీన వర్గాల నాయకుడిగా బడుగు బలహీన ప్రజల అభివృద్ధి ఎంతోనో కృషి చేశారు ఆయన ఆశ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ కూడా కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన్ని స్మరించుకోవడం జరిగింది ఎప్పుడూ కూడా స్వర్గీయ రాజారాము గారి సేవలు మరవలేని ఆయన జయంతి వర్ధంతిని ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటూ ఆశయ సాధన కృషి చేస్తామని గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని దళిత సంఘాల ఆధ్వర్యంలో కూడా మేము వారికి ఘనంగా వివరాలు అర్పించడం జరిగింది మరి అయినా అరుగులు రాజారామైనప్పటికీ ఒక అరుగులకే పరిమితం కాకుండా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేక గ్రామాలకు ఒక కరెంటు మంత్రిగా ఎన్నో దాదాపుగా ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లాలో ఒక అడవి ప్రాంతంలో దాదాపు నెల రోజులు అదే అడవి ప్రాంతంలో ఉండి బోల్సు కరెంటీ పేద వర్గాలకు అందించిన చరిత్ర అరువురు రాజారాం మరి అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై నాలుగు మధ్యలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు దళిత విద్యార్థుల కోసం అనేక హాస్టళ్ళు స్థాపించి మరి ఆరుమూరులో కూడా ఈరోజు బాయ్స్ స్కూల్ పక్కన నిర్మించినటువంటి హాస్టల్ ఆయన యొక్క చలవాలని జరిగింది మరి అంతేకాకుండా ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేక సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ల లోపల ఈరోజు చదువుకున్న విద్యార్థులు డాక్టర్లు అయ్యారు ఎమ్మెల్యేలు అయ్యారు ఎంపీలు అయ్యారు ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఎంతోమంది ఎదిగారు మరి దీనికి అంతటికీ ఆయన యొక్క చొరవ ఎంతో గణనీయమైనది అని చెప్పేసి స్పష్టం చేస్తూ మరి నేను కూడా ప్రాంత నివాసుని కాబట్టి మా యొక్క నాయకుడిగా మేము ఆయనకు ఘనంగా నివలసిన జరిగింది మరి ప్రతి సంవత్సరం కూడా విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం